నివేదన భగవంతుడు స్వీకరిస్తాడా? ఇది ప్రశ్న. ఇవాళ భక్తుడు తీసుకొచ్చినటువంటి ప్రశ్న ఇది. చాలా విచిత్రమైనటువంటి ప్రశ్న చూడండి. గురువుగారు, మనం ప్రతిరోజు కూడా దేవుడికి పూజ చేస్తాం, ఏదో మనం తయారు చేసినటువంటి పదార్థాలు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా దేవుడికి నివేదన చేస్తాం. ఆ తర్వాత వాటిని మనమే ఆరగిస్తాం. మరి ఇవన్నీ భగవంతుడు తింటున్నాడా లేదా? భగవంతుడు స్వీకరిస్తాడా లేదా? తప్పనిసరిగా స్వీకరిస్తాడు. ఈ మాటే గుర్తించండి. మీరు పెట్టినటువంటి నివేదన అనేది తప్పనిసరిగా భగవంతుడు స్వీకరిస్తాడు, గుర్తుపెట్టుకోండి. మీరు మంత్రజపానికి కూర్చున్నారు. మంత్రజపం చేసేటప్పుడు నేను ప్రతి వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాను, మీరు ఒకే సమయంలో మంత్రం చేయండి అని చెప్తాను. ప్రతిరోజు ఒకే సమయం, ఉదయం ఏడు గంటల అలాగే, ఎనిమిది గంటల అట్లాగే, లేదండి ఐదున్నర ఆరింటికే కూర్చుంటాం అట్లాగే. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఒకే సమయం, ప్రతిరోజు అదే సమయంలో కూర్చోవాలి. అలా కూర్చుని గనక మీరు జపం చేసినట్లయితే ప్రతిరోజు దేవత ఆ సమయంలో వచ్చి అక్కడ కూర్చుంటుంది. చూడగలిగే శక్తి కనుక మీకుంటే మీ కంటికి కనిపిస్తుంది. ఆ మాట మర్చిపోవద్దు. మీరు దాన్ని చూడగలిగేటటువంటి శక్తి అనేది మీకు ఉండాలి. ఎందుకంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రూపంలో ఉంటుంది ఆ భగవత్ శక్తి. దాన్ని మీరు చూడగలిగితే కనిపిస్తుంది, తప్పనిసరిగా కనిపిస్తుంది. మీరు జపం అంతా పూర్తి చేసేదాకా అక్కడే ఉంటుంది. ఆ తర్వాత మిమ్మల్ని నివేదన ఇవ్వండి రాన్నాం అంటే రెండు పటి బెల్లం ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి నీళ్ళు చల్లి చేయి చూపించేయండి, భగవంతుడు పెట్టేయండి అన్నాం. ఆవిడ చెయ్యి ఇలా దాపుతుంది. మీరు పెట్టినటువంటి ఆ నివేదన ఇట్లా చేతిలో పడగానే నోట్లో వేసుకుని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. తప్పనిసరిగా జరుగుతుంది. ఏది జపం చేసినప్పుడే. మరి జపం చేసినప్పుడే ఇలా జరిగితే మీరు పూజ చేసినప్పుడు తీసుకెళ్ళదు. అయితే ఇక్కడ అనుమానం ఏమంటే, మరి జపం చేసినప్పుడు పూజ చేసినప్పుడు భగవంతుడు ప్రసాదాన్ని స్వీ నివేదన స్వీకరిస్తాడు అని అంటూ ఉన్నారు కదా. మరి నివేదన స్వీకరించేవాడైతే మనం పెట్టిన నివేదన అంతా మన పళ్ళెంలోనే ఇక్కడే ఉంది కదా. ఉంది ఉంటే అతను స్వీకరించలేదా? ఏమర్రా, మనం ఇచ్చిందంతా ఇక్కడే ఉంటే భగవంతుడు స్వీకరించలేదు అని నీకు నమ్మకమా? సరే, దీనికి నేను ఇంకో ఉదాహరణ చెప్తాను.
ఇప్పుడు నీ కొడుకు ఢిల్లీలో ఐఏఎస్ కోచింగ్ అవుతున్నాడు, ఐఏఎస్ రావడానికి కోచింగ్ తీసుకుంటున్నాడు, హాస్టల్లో ఉన్నాడు. వాడి నెలకి పదిహేను వేలో ఇరవై వేలో నువ్వు డబ్బులు పంపించాలి. ప్రతి నెల గడువు తప్పకుండా నువ్వు ఆ డబ్బులు మాత్రం వాడికి పంపిస్తున్నావు. ఇది జరుగుతున్నది. ఇప్పుడు నువ్వు డబ్బులు పంపిస్తున్నావు అంటే ఎలా పంపిస్తున్నావు? నువ్వు ఢిల్లీ వెళ్ళి డబ్బులు వాడి చేతిలో పెట్టొస్తున్నావా? లేదు కదా. మరి ఎలా ఇస్తున్నావు? బ్యాంకులోంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. Very good. Online transfer అండి, ఇంకా బాగుంది, ఇంకా బాగుంది. ఏమిటి ఆన్లైన్ ట్రాన్స్ఫరు? నీ బ్యాంక్ అకౌంట్లోంచి నువ్వు వాడి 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 అకౌంట్లో కొట్టేస్తున్నావు, డబ్బులు వెళ్ళిపోతున్నాయి, అంతేగా. ఓకే. లేదు, నువ్వు ఆర్టీజీఎస్ ఫామ్ తీసుకుని బ్యాంకులో ఫిలప్ చేసి బ్యాంకులో ఇచ్చేసి నువ్వు ఇవ్వాల్సిన పదిహేను వేలు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దాని మీద స్టాంప్ వేస్తారు, కంప్యూటర్లో కొట్టేస్తారు, మరుక్షణంలో అది వాడికి వెళ్ళిపోతుంది. అంతేగా జరిగేది. ఇప్పుడు నాకు ఒక్క మాట చెప్పు, నువ్వు పంపించినటువంటి డబ్బు అక్కడికి వెళ్ళిందా? ఢిల్లీ వెళ్ళిందా? నువ్వు బ్యాంకులో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇచ్చావు పంపించమని, నువ్వు ఇచ్చిన పదిహేను వేలు వాళ్ళు పంపించారా? క్యాష్ బాక్స్ తీసి అందులో వేసుకున్నారు, అంతేగా. కానీ ఐదు నిమిషాల్లో వాడి దగ్గర నుంచి నీకు ఫోన్ వచ్చింది, నాన్న నా డబ్బులు వచ్చినాయి అని. వచ్చేసినాయిగా. మరి ఎలా వెళ్ళాయి? నువ్వు పంపించిన డబ్బులు వెళ్ళలేదుగా, ఇక్కడే ఉన్నాయి. నువ్వు పంపించిన పదిహేను వేలు ఇక్కడే ఉన్నాయి, బ్యాంకులోనే ఉన్నాయి. అవి మాత్రం అక్కడికి వెళ్ళిపోయినాయి, వాడికి చేరిపోయినాయి. పోనీ ఆన్లైన్లో పంపించావు, నువ్వు పంపించినవి కూడా ఇక్కడ ఆన్లైన్లో పంపించినవి కూడా నీ అకౌంట్లో ఇక్కడ డెబిట్ అయినాయి అంతే. ఇవే డబ్బులు వాడికి వెళ్ళవు కదా, వాడి అకౌంట్లో వాడి డబ్బులు పడిపోతాయి. అలాగే ఇదే రకంగా పరమేశ్వరుడు కూడా, భగవంతుడు కూడా మనం ఇచ్చినటువంటి నివేదన, ఆ నివేదన స్వీకరిస్తాడు, సూక్ష్మ రూపంలో స్వీకరిస్తాడు. మనం ఇచ్చిన నివేదన అంతా ఇక్కడే ఉంటుంది. నువ్వు పళ్ళెంలో పెట్టినటువంటి పదార్థాలన్నీ పళ్ళెంలోనే ఉంటాయి, నువ్వు చేసిన వంటకాలన్నీ ఇక్కడే ఉంటాయి. కానీ వాటిల్లో సూక్ష్మంగా ఉన్నటువంటి ఆ పదార్థాన్ని భగవంతుడు తీసేసుకుంటాడు, తప్పనిసరిగా స్వీకరిస్తాడు.
కాబట్టి ఏ రకంగానూ కూడా మీకు అనుమానం వద్దు. మనం చేసినటువంటి నివేదన భగవంతుడు స్వీకరిస్తాడా? తప్పనిసరిగా స్వీకరిస్తాడు. స్వీకరిస్తాడు అనేటటువంటి నమ్మకంతోనే మీరు ఈ పూజలు, అర్చనలు, ఆరాధనలు, క్రతువులు ఇవన్నీ కూడా చేయండి. మీకు ఇంకొక మాట చెప్పాను. నేను హోమం చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారే ప్రత్యక్షంగా ఆహుతులు స్వీకరించడం అనేది నేను నా కళ్ళతో చూశాను అని చెప్పాను. నేను మిమ్మల్ని ఎవరిని నమ్మించడం కోసం నేను ఈ మాట చెప్పటం లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఒకటే. ఆవిడ హోమగుండంలోంచి ఇలా చేపట్టి నేను వేస్తున్నటువంటి ఆహుతి స్వీకరించడం నా కళ్ళతో నేను చూశాను. కాబట్టి మనం ఇచ్చేటటువంటి ఈ నివేదన భగవంతుడు స్వీకరిస్తాడా? ఈ అనుమానం వద్దు. తప్పనిసరిగా భగవంతుడు స్వీకరిస్తాడు.